నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లోని ఒక భారతీయ వ్యాపారి 18 లక్షల దిరాంసు, 1.8 మిలియన్ల దిరాంసు నష్టపోయాడు. వివరాలేకి వెళితే, దుబాయ్లోని ఒక భారతీయ వ్యాపారవేత్త తన యొక్క నాలుగు వ్యాపారాలలో కొన్ని రోజుల వ్యవధిలోనే సీరియల్ స్కామర్ల బారిన పడి మొత్తం 18 లక్షల దిరాంసులను కోల్పోయాడు. కన్సల్టెన్సీ ఐఆర్ఏ ట్రావెల్ టూరిజం మరియు ఆహార పదార్థాలు, నిర్మాణ సామగ్రి సంబంధిత వ్యాపారాలను నిర్వహించే మీర్జా ఇలియాజ్ బేగ్ ఇటీవల తన వ్యాపారాలకు సంబంధించి ఐదు మోసపూరిత కంపెనీలచే ఏకకాలంలో మోసపోయినట్లు వివరించారు. ల్యాప్టాప్లు, ఎల్ఈడి టీవీలు మరియు హార్డ్ డిస్కులు సరఫరా చేసే కన్సల్టెన్సీ కంపెనీ ద్వారా 9,58,970 దిరామ్స్ మోసపోయానని చెప్పి, ఐఆర్ఏ ట్రావెల్ అండ్ టూరిజం ద్వారా 6,48,000 దిరామ్స్ మోసపోయానని చెప్పి, ఉల్లిపాయలు మరియు శానిటరీ వేర్ సరఫరాలకు సంబంధించి ఐఆర్ఏ జనరల్ ట్రేడింగ్ మరియు ఫుడ్ స్టఫ్ ద్వారా లక్షల దిరామ్స్ వరకు నష్టపోయానని చెప్పి, ఏకకాలంలో ఐదు కంపెనీలు తనను మోసం చేశాయని చెప్పి, ఈ మోసపోయిన మొత్తం 18 లక్షల దిరాంసుగా ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి దుబాయ్లో ఉన్న వ్యాపారం చేస్తూ ఉన్న భారతీయ వ్యాపారులు ఇటువంటి మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.